అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో, ముఖ్యంగా దివ్యాంగులకు సంబంధించి రెండు రకాల పింఛన్లను ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. మరి దివ్యాంగుల్లో సదరం సర్టిఫికెట్ కలిగిన వారికి 6,000 రూపాయల పింఛను, దాంతోపాటు 15,000 రూపాయల పింఛను, అంటే 15,000 రూపాయల పింఛన్ను ప్రభుత్వం అందిస్తూ ఉంది. మరి ఈ 6,000 రూపాయల పింఛను, 15,000 రూపాయల పింఛను పొందాలి అంటే మీకు సదరం సర్టిఫికేట్ అనేది ఉండాలి. మరి సదరం సర్టిఫికేట్ ఉంటేనంటే రాష్ట్ర ప్రభుత్వం మీ వైకల్యాన్ని గుర్తించి తనిఖీ చేసి మీకు ఒక పర్సంటేజ్ అనేది ఇస్తుంది. ఆ పర్సంటేజ్ ఉన్నటువంటి సర్టిఫికేట్ ఉంటేనే మీకు ఒక సర్టిఫికేట్ మంజూరు చేస్తుంది. ఈ సర్టిఫికేట్ ఉంటేనే మీకు ఈ వికలాంగుల పింఛనుకు మీరు కొత్త పింఛనుకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ సదరం సర్టిఫికేట్కి సంబంధించినటువంటి అప్డేట్ని అయితే ఏపీ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి ఈ 3 నెలలకు సంబంధించి సదరం స్లాట్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. మరి ఈ 3 నెలలకు సదరం స్లాట్ ఓపెన్ అయినటువంటి నేపథ్యంలో మీరు ఈ సదరం స్లాట్ అనేది ఎలా బుక్ చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి బుక్ చేసుకోవాలి? మరి 3 నెలలకు ఇచ్చారు కదా, మరి చాలా ఉంటాయిలే స్లాట్లు, మనం బుక్ చేసుకుందాంలే అని అనుకోవచ్చు. మీరు ఖచ్చితంగా మనకు ఈ యొక్క సదరం స్లాట్లన్నీ కూడా 1 గంట లేదా 2 గంటల్లో పూర్తయిపోతాయండి. మరి అంత డిమాండ్ ఉంది సదరం సర్టిఫికెట్లకు. ఎందుకంటే సదరం సర్టిఫికెట్లలో వచ్చేటువంటి పర్సంటేజ్ని బట్టి 6,000 రూపాయల పింఛన్ వస్తే మొట్టమొదటిగా 15,000 రూపాయల పింఛన్ వస్తుంది. మరి దీనికి సంబంధించి దివ్యాంగులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారికి ప్రభుత్వం గతంలో మనకు ఏప్రిల్, మే, జూన్, జూలైకి సంబంధించినటువంటి సదరం స్లాట్లు ఓపెన్ చేస్తే ఇప్పుడు మరొక 3 నెలలకు సంబంధించినటువంటి మనకు సదరం స్లాట్లు అనేవి ఓపెన్ అయ్యాయి. మరి ఎలా బుక్ చేసుకోవాలి ఏంటి, అలాగే దివ్యాంగుల పింఛన్ల వెరిఫికేషన్ జరుగుతుంది కదా, ఆ వెరిఫికేషన్ ఎప్పటి వరకు జరుగుతుంది, ఒకవేళ సదరం సర్టిఫికేట్లో ఎంత పర్సెంటేజ్ ఉంటే 6,000 రూపాయల పింఛన్ ఇస్తారు, అలాగే 15,000 రూపాయల పింఛన్ ఇస్తారు. మరి సదరం సర్టిఫికేట్కు ఎవరు అర్హులు, ఎవరెవరికి అర్హత ఉంటుంది సదరం సర్టిఫికేట్ తీసుకోవడానికి అనే వివరాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు మరి ఎట్లా ఈ సదరం సర్టిఫికేట్ను బుక్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. మరి అట్లాగే మనకు ఎంత పర్సెంటేజ్ ఉంటే ఎంత పింఛన్ వస్తుందనే విషయాన్ని కూడా మీకు నేను తెలియజేస్తాను. దయచేసి నేను ముందుగా చెప్పినట్లు వీడియోను చివరి వరకు చూసేయండి. వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయాలి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే వెంటనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగులు ఉంటారో, అంటే వికలాంగులు, మనకు కాళ్ళు చేతులు బాగా లేనివారు, చెవులు సరిగ్గా వినపడకపోయిన వారు, చూపు సరిగ్గా కనపడకపోయిన వారు, ఇట్లా అనేక ప్రాబ్లమ్స్ బై బర్తే కొంచెం మెంటల్గా ఉన్నటువంటి వారు, ఇట్లా ఉన్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెలా కూడా 6,000 రూపాయల పింఛను, అలాగే 15,000 రూపాయల పింఛన్ను దివ్యాంగుల కేటగిరీలో అందిస్తూ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులందరికీ కూడా. మరి వారికి ఈ పింఛన్ రావాలి అంటే సదరం సర్టిఫికెట్ అనేది కావాలి. మరి సదరం సర్టిఫికెట్ అనేది ఎలా అప్లై చేసుకోవాలని చూస్తే, ముఖ్యంగా నేను చెప్పినటువంటి ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉంటాయో వారు ఈ సదరం సర్టిఫికెట్కు అప్లై చేసుకోవచ్చు. మరి సదరం సర్టిఫికెట్కు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం మనకు ప్రతిసారి కూడా ఏం చేస్తూ ఉంటుందంటే, మనకు ఖచ్చితంగా వారికి ఈ స్లాట్లు అనేటివి ఓపెన్ చేస్తూ ఉంటుంది 3 నెలలకు ఒకసారి. మరి ఇప్పుడు తాజాగా మనకు ఏప్రిల్ నెలలో మనకు సదరం స్లాట్లు అనేటివి ఓపెన్ అయ్యాయి. అప్పట్లో చాలామంది సదరం స్లాట్లు బుక్ చేసుకోవడం జరిగింది. మళ్ళీ కూడా ఇప్పుడు 3 నెలలకు సంబంధించి సెప్టెంబర్ వరకు సంబంధించి సదరం స్లాట్ అనేది ఓపెన్ అయింది. జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ 3 నెలలకు సంబంధించి సదరం స్లాట్ అనేది ప్రభుత్వం 5వ తారీఖున ఓపెన్ చేయబోతోంది. మరి 5వ తారీఖున ఈ 3 నెలలకు సంబంధించినటువంటి సదరం స్లాట్ ఓపెన్ అవుతుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే, మనకు ఖచ్చితంగా మీరంతా కూడా 5వ తారీఖున మీరు ఈ సదరం స్లాట్ అనేది బుక్ చేసుకోండి. ఇచ్చినటువంటి స్లాట్ ఇచ్చినటువంటి 1-2 గంటల్లోనే పూర్తిగా పూర్తయిపోతాయి. మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ సదరం స్లాట్ బుక్ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మరి సదరం స్లాట్ బుక్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉందో వారికి ఈ యొక్క సదరం స్లాట్ ఉంటేనే మీకు ఈ యొక్క పింఛన్ అయితే రావడానికి అవకాశం ఉంటుంది. మరి 5వ తారీఖున మొదట్లోనే చేసుకోండి. తర్వాత రోజు చేసుకుందాం అనుకుంటే స్లాట్లన్నీ కూడా పూర్తయిపోతాయి. మళ్ళీ మీరు 3 నెలల వరకు కూడా ఆగాల్సిందే. మరి ఈ అశ్రద్ధ చేయకుండా వెంటనే కూడా సదరం స్లాట్ బుక్ చేసుకోండి. మరి సదరం స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత మీకు ఒక టైము డేట్ అనేది ప్రభుత్వం అయితే అందిస్తుంది. మరి ఆ టైంలో ఆ డేట్లో మీరు అక్కడ మీ దగ్గరలో మీకు ఏదైతే హాస్పిటల్ ఇచ్చింటారో ఆ హాస్పిటల్కి మీరు తనిఖీకి వెళ్ళాలి. అక్కడ తనిఖీకి వెళ్తే తనిఖీ చేసి మీకున్నటువంటి వైకల్య శాతాన్ని ప్రభుత్వం డాక్టర్లు నిర్ధారిస్తారు. నిర్ధారించి మీకు ఆన్లైన్ చేస్తారనమాట. ఆన్లైన్ చేస్తే మీకు సదరం సర్టిఫికేట్ అనేది అప్పుడు మీకు డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. మరి కాబట్టి మీకు అక్కడ సదరం సర్టిఫికేట్ ఇచ్చేటప్పుడు మీకు 40% కంటే ఎక్కువ కనుక పర్సెంటేజ్ ఇస్తే 6,000 రూపాయల పింఛన్ మాత్రమే వస్తుంది. గుర్తుపెట్టుకోండి. కొత్తగా ఇప్పుడు సదరంకు అప్లై చేసుకుంటున్న వారు ఎవరైతే మనకు ఒక రకంగా నడిచే వాళ్ళు, ఇట్లా ఇబ్బందులు లేనటువంటి వారందరికీ కూడా డాక్టర్లు ఏం చేస్తారంటే 40% పైనే ఇస్తారు పర్సంటేజ్, 40% పైనే ఇస్తారు. 40 నుంచి 80% లోపు వస్తే కనుక 6,000 ఇస్తారండి. లేదు ఇక నడవలేని పరిస్థితిలో ఉన్నారు, పూర్తిగా మంచానికే పరిమితమైనారు, వీల్ చైర్లో ఉన్నారు, మరి మెంటల్గా ఎటువంటి పనులు చేసుకోలేరు, అటువంటి వారందరికీ కూడా ఏంటంటే 80% పైన అంటే 82, 85 ఇట్లా కనుక ఉంటే మీకు ప్రతి నెల కూడా 15,000 రూపాయల పింఛన్ అనేది ఏపీ ప్రభుత్వం అందిస్తూ ఉంది. మరి 15,000 రూపాయల పింఛన్ రావాలంటే మీకు 85% కంటే ఎక్కువ ఉండాలి, 85% కంటే పర్సంటేజ్ ఎక్కువ ఉండాలి. గుర్తుపెట్టుకోండి, మామూలుగా ప్రభుత్వం 80% పైన చెప్తుంది. మీకు ఒక 85% కనుక ఉంటే మీకు ప్రతి నెల కూడా 15,000 రూపాయల పింఛన్ వస్తుంది. కాబట్టి ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో అంటే ఈ 80% పైన పర్సంటేజ్ రావాలంటే పూర్తిగా మీరు నడవలేనటువంటి పరిస్థితిలో ఉంటేనే ప్రభుత్వం డాక్టర్లు మీకు తనిఖీ చేసి మీకు 85% కంటే ఎక్కువ ఇస్తారు. దానిలోపు మీకు ఇచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ 85% కంటే ఎక్కువ పర్సంటేజ్ రావాలి అంటే ఈ ప్రాబ్లం అనేది మీకు ఉండాలి. ఇట్లా ఉంటే మీకు 15,000 రూపాయలు వస్తుందండి ప్రతి నెల కూడా పింఛను. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఉండే చూసుకుంటే మొదట చూసుకుంటే మిగిలినట్టు చిన్న చిన్న లోపాలు ఉన్న వారికి ఒక 40% కంటే పైన కనుక పర్సంటేజ్ ఇస్తే మీకు తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా 6,000 రూపాయల పింఛను వస్తుంది. కాబట్టి ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. వెంటనే 5వ తారీఖునే ఫస్ట్ గంటలోనే 5వ తారీఖు ఉదయం 10 గంటలకేమో స్లాట్లు ఓపెన్ అవుతాయి. వెంటనే కూడా మీరు గ్రామ వార్డు సచివాలయం కానీ మీ సేవలో కానీ ఈ స్లాట్ అనేది బుక్ చేసుకోవచ్చు. బుక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ఈ విధంగా చేయండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ఎవరైతే వికలాంగుల పింఛన్లు ఉన్నారో వారికి తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. మరి వికలాంగుల పింఛన్లలో ఎక్కువ శాతం మంది అనర్హులు ఉన్నారని, మీ వైకల్యం లేకపోయినా కూడా వికలాంగులు అని చెప్పి సదరం సర్టిఫికెట్లు తీసుకుని వారంతా కూడా పింఛను పొందుతున్నారని, ప్రభుత్వం పైన ఆర్థికంగా భారం మోపుతున్నారని ప్రభుత్వం గుర్తించి అటువంటి వారందరి పింఛన్లు కూడా వెరిఫికేషన్ చేస్తూ ఉంది. ఇప్పుడు దాదాపు ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా వెరిఫికేషన్లు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ యొక్క అక్టోబర్ వరకు కూడా వెరిఫికేషన్ జరుగుతాయని, అంటే దాదాపు 6,000 రూపాయలు పింఛన్ తీసుకుంటున్నటువంటి 7 లక్షల మంది పింఛన్దారులను తనిఖీ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ 15,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి పింఛన్దారులను ప్రభుత్వం తనిఖీ చేసేసింది 25,000 మందిని. వారికి యథావిధిగా పింఛన్లు వస్తూ ఉన్నాయి. మరి ఇప్పుడు ఎవరైతే మనకు ఈ పింఛన్ తీసుకుంటున్నారో 6,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి 7 లక్షల మంది పింఛన్దారులను తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల కొంతమందిని తనిఖీ చేస్తూ ఉన్నారు. మరి అక్టోబర్ వరకు కూడా ఈ పింఛన్ తనిఖీలు జరుగుతాయని, అక్టోబర్ తర్వాత మీకు ఈ యొక్క కొత్త పింఛన్లు దివ్యాంగులకు మాత్రం అక్టోబర్ తర్వాతే కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తారండి. ఆలోపు మీరు ఎవరైతే కొత్తగా సదరం సర్టిఫికెట్లు పొందుతూ ఉన్నారో, ఆల్రెడీ మీరు సదరం సర్టిఫికెట్లు కలిగి ఉన్నారో మీరంతా కూడా ఏం చేస్తారంటే, మీరు ఆల్రెడీ సదరం సర్టిఫికెట్లు ఉన్నవారు జాగ్రత్తగా పెట్టుకోండి, మీరు ఎదురు చూడండి. ప్రభుత్వం అయితే అక్టోబర్లో మీకు పింఛన్కు అవకాశం ఇస్తుందండి, కొత్త పింఛన్కు. అప్పటి వరకు కూడా మీకు తనిఖీలు జరుగుతూనే ఉంటాయి రాష్ట్ర వ్యాప్తంగా. మరి తనిఖీలలో కనుక మీకు కనుక పర్సంటేజ్ తగ్గితే మనకు ప్రభుత్వం నుంచి పింఛన్ అయితే రాదు. ఎక్కువగా మనకు పులివెందుల్లో ఎక్కువ మంది ఉన్నారని, అలాగే దాని తర్వాత చంద్రగిరి, ఇట్లా కొన్ని నియోజకవర్గాలను అయితే ప్రభుత్వం వెల్లడించింది తాజాగా. మరి వారికి అందరికీ కూడా ఈ నెలలో జూలై నెలలో కూడా పింఛన్లను నిలిపివేయడం జరిగింది. ఇట్లా ప్రతి నెల కొన్ని పింఛన్లు అయితే పోతూ ఉన్నాయి. అంటే ఎవరికైతే అర్హత లేదో వారి పింఛన్లను ప్రభుత్వం తొలగిస్తూ ఉంది. దాంట్లో తప్పేం లేదు కదా. అర్హత లేనటువంటి వారికి తొలగించినా ఇబ్బంది లేదు. అర్హత ఉన్నటువంటి వారికి ఒక్క పింఛను కూడా పోకుండా ప్రభుత్వం పటిష్టంగా చర్యలు చేపట్టి అర్హత లేనటువంటి పింఛన్లన్నీ కూడా ప్రభుత్వం తొలగిస్తూ ఉంది. మరి ఎటువంటి ఇబ్బంది లేదు, అర్హత లేనటువంటి వారికి తొలగించేస్తే మనకు ఎటువంటి సమస్య లేదు. మరి అర్హత ఉన్నటువంటి వారికి తొలగిస్తేనే ప్రాబ్లమ్స్ అనమాట. మరి ఈ విధంగా అయితే ప్రస్తుతానికి ఉంది. దివ్యాంగులకైతే అక్టోబర్లో మీకు పింఛన్లకు అవకాశం ఇస్తారు. ఇక మిగిలినటువంటి పింఛన్లకు ఎప్పుడు ఇస్తారని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మిగిలినటువంటి వారికి కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వబోతోంది. మరి కొత్త పింఛన్లకు గనక అవకాశం ఇస్తే మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ను రెడీగా పెట్టుకొని ఈ కొత్త పింఛన్లకు గనక దరఖాస్తు చేసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా మీకు పింఛన్లు అనేటివి పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. మరి రెడీగా ఉండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల పంపిణీ అయితే జూలై నెల పింఛన్ల పంపిణీ కూడా పూర్తయిపోయింది. మరి కొత్త పింఛన్లకు ప్రభుత్వం అవకాశం ఈ నెలలోనే ఇవ్వచ్చు. ఒకవేళ మీరు ఏదైనా సరే వేరొక ఊరికి వేరొక సచివాలయానికి పింఛన్ మార్చుకోవాలనుకుంటే ఇప్పుడు పింఛన్ మార్చుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు పింఛన్ మార్చుకోవడానికి కూడా ఛాన్స్ ఉంది. కాబట్టి వెంటనే కూడా మీరు పింఛను కూడా మార్చుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ఈ విధమైనటువంటి అప్డేట్స్ని తీసుకొస్తూ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉంది. మరి దివ్యాంగులు ఎవరు కూడా మర్చిపోకుండా మీకు 15,000 రూపాయల పింఛన్ రావడానికి 85% కంటే పర్సెంటేజ్ వచ్చేటట్టు చూసుకోండి. మీకు ఖచ్చితంగా ప్రతి నెల 15,000 రూపాయల పింఛన్ను ఏపీ ప్రభుత్వం అందిస్తుంది. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కండి.